ఎప్పటికప్పుడు తాజా వార్తలను అందిస్తున్న VENKATAGIRI TIMES news కు స్వాగతం.
ఎన్టీఆర్ చివరి రోజుల్లో అద్వానీ, వాజ్పేయి లాంటి వాళ్ళు ఆయన గురించి ఆరా తీశారని, కానీ ఎన్టీఆర్ వల్ల లబ్ధి పొందిన వెంకయ్యనాయుడు మాత్రం కనీసం పట్టించుకోలేదని వైఎస్సార్సీపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి లక్ష్మీపార్వతి అన్నారు. తాజాగా సజీవ చరిత్ర పుస్తక ఆవిష్కరణ కార్యక్రమంలో జరిగిన పరిణామాలపై ఆమె మాట్లాడారు. ఎన్టీఆర్ను వెన్నుపోటు పొడిచి తిరిగి పొగడటం చంద్రబాబుకే చెల్లింది. చంద్రబాబుకు వెయ్యి నాలుకలు ఉన్నాయి. ఎన్టీఆర్ చావుకు కారణమైన వ్యక్తి చంద్రబాబు. ఎన్టీఆర్ను వెన్నుపోటు పొడిచి ఇప్పుడు ఆయనపై గొప్పగా పుస్తకాలు రాస్తున్నారు.
కూడా వీళ్ళిద్దరి క్రియేషన్, వీళ్ళిద్దరు మాట్లాడుకొని ఈ నాణ్యం అంశాన్ని తెర మీదకి తీసుకొచ్చి భారతరత్న పై పక్కకు తప్పించారు. మరొకసారి ఎన్టీఆర్ కు వెన్నుపోటు పొడిచారు వీళ్ళిద్దరు కూడా. ఎన్టీఆర్ ఎంత బాధపడుంటే చెల్లని నాణ్యం అని చెప్పి బయట సోషల్ మీడియాలో మాట్లాడుతుంటే ఎంత బాధేస్తా ఉంది హరి. ఎన్టీఆర్.
సృష్టించిన మహానుభావుడని ఇదంతా ఓకే, బాగానే ఉంది. కానీ వీళ్ళు అదే పుస్తకాన్ని కంటిన్యూ చేస్తూ తొంభై నాలుగు ప్రజాస్వామ్య విధ్వంసం అనే పేరుతో పుస్తకం రాస్తే బాగుంటుంది అనేది నా అభిప్రాయం తెలియజేస్తా ఉన్నాను నేను. ఎందుకంటే ఇది మనం మేములు ఊరికే చంద్రబాబు మీద కోపంతో చెప్పే మాటలు కాదు కదా. చంద్రబాబు నాయుడు మీద ఎన్టీఆర్ గారు ధ్వజమెత్తినటువంటి తీరు, ప్రజాస్వామ్యాన్ని చంద్రబాబు నాయుడు ఎంత పరిహాసం చేశాడో తొంభై నాలుగు తర్వాత అంటే తొంభై ఐదులో, అదేవిధంగా ఎవరైతే ఈ ప్ర తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపక అధ్యక్షుడో ఆయన్నే ఇరవై ఆరో తారీఖున ఆగస్టు ఇరవై ఆరో తారీఖున మరి పార్టీ అధ్యక్ష పదవి నుంచి స్వయంగా చంద్రబాబు నాయుడు గారు తొలగించి మరి ఆయన.
ఇటువంటి మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి.